అందరికీ జై భీమ్. ఈరోజు టవర్ క్లాక్ వెళ్ళే దారిలో ఫ్లైఓవర్ మీద ఒక ఆటో వెళ్తూ కనపడింది. మరి ఇమాం అన్నగారు నేను రైతు బిడ్డని, చల్లని త్రాగునీరు ఉచితం అని చెప్పి వెళ్తున్నాడు. మేము ఆపి ఆయన్నే ప్రశ్నించడం జరిగింది. అన్న ఇమాం అన్న చెప్పండి, మీరు
ప్రజలందరికీ నమస్కారాలు. ప్రజలందరికీ నమస్కారాలు. నేను ఆటో డ్రైవర్ను, ఒక రైతు బిడ్డను నేను. మాది సొంత ఊరు వచ్చి ఓడిసి మండలం సున్నంపల్లి. నేను అనంతపూర్కి వచ్చి దాదాపు వచ్చి ఒక పదహైదు సంవత్సరాలు అయింది. ఇక్కడ ఆటో తోలుకుంటూ జీవనం సాగిస్తున్నాను. ఇక్కడ నీళ్ళు అయితే కొంచెం మన రాయలసీమ కొంచెం ఇబ్బందే కదా. ఏమో చిన్న సాయంతో నేను ఒక ఆలోచనతో ఏడన్నా షాపుల దగ్గర కానీ నీళ్ళు తాగే కానీ కొంచెం ఓనర్లు కానీ కొంచెం బాధపడతా ఉంటే నేను కొంచెం ఐడియా వచ్చి ఒక క్యాన్ పెట్టుకుంటా అంటే ముందు సంవత్సరంలో నీళ్ళు ఎవరన్నా కానీ నా కోసం నీళ్ళు పెట్టుకున్నారని ఆలోచన చేస్తే కొందరు అడుగుతా అంటే అన్న కొంచెం నీళ్లు తాగుదామని, అది ఇదేదో బాగలేదు, కొందరు చదువున్న వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు. ఆల్రెడీ can మీద పేరు రాసినాను ఉచితమని. కొంచెం చదివిన వాళ్ళు ఉంటారు, చదువుకొని ఉంటారు. కానీ ఈసారి అడ్వర్టైజ్ మాదిరి పెట్టి ఇప్పుడు ఎవరైనా నిలబెట్టి నీళ్ళు అడుగు తాపి పోతాను. ఎవరైనా తప్పినా నిలబెడితే వాళ్ళకి ఆపి చెయ్యి ఆపుతానంటే వెంటనే నేను నిలబెట్టి వాళ్ళకి నా బాడిగ ఉన్నా కానీ నిలబెట్టి వాళ్ళు నీళ్ళు తాగిన తర్వాత నేను తర్వాత నా వరకు నేను చేసుకుంటాను అన్న. అదే సార్, నా సొంత ఊరు వచ్చి ఓడిసి మండలం సున్నంపల్లి సార్.
మీరు ఎక్కడ సొంత ఊరు ఎక్కడ, ఇప్పుడు ఎక్కడ ఉంటారు ప్రస్తుతం?
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి రంగస్వామి నగర్, అనంతపూర్.
మరి మీ ఆటో స్టాండ్ ఎక్కడ?
నేను ఆటో స్టాండ్ వచ్చి సాయినగర్ రెండో క్రాసు ఈఎన్టీ హాస్పిటల్ దగ్గర.
పెళ్ళి అయిందా మీకు? మరి
ఆ పెళ్ళి అయింది, నాకు ఇద్దరు ఆడపిల్లలు.
మీకు ఎందుకు వచ్చింది ఈ ఐడియా?
ఎందుకంటే నీళ్ళు చూస్తూ ఉంటాము మేము, ఆటో వాళ్ళు గమనిస్తూ ఉంటాము. షాపుల దగ్గర అంటే కొందరు అరుస్తూ ఉంటారు, ఆ అమ్మా ఏం మా అరుస్తూ ఉంటారు. ఏదో మనం ఎట్లా బాగా ఇప్పుడు రోడ్డు పైన ఉంటాం కాబట్టి చిన్న సహాయం అంతే, నా నాకు తెలిసిన సాయం చిన్న సాయం అంతే, పెద్దది అయితే కాదు. నేను పెద్ద చేసా అంటే నేను చిన్న రైతు కుటుంబం కాబట్టి నా చిన్న హెల్పింగ్ చేయాలని మనసు అనుకున్నాను. ఈ చిన్న పని చేస్తున్నాను. ఇంకా ఏమంటే నా తోటి డ్రైవర్లు ఎవరన్నా కానీ అట్లా ఏమన్నా అనుకూలంగా ఉంటే ఈ చిన్న సాయం చేయండి, అంతేగాని బలవంతమైతే కాదు. మీ మనసు పుట్టి మనసు పుట్టి అయితే చిన్న సాయం చేస్తామంటే చేయండి. దానికంటే నేను మీకు కృతజ్ఞత చెప్పుకుంటాను.
చూస్తున్నారు కదా, మరి ఈ రోజు మనము రైతు బిడ్డని చల్లని త్రాగునీరు ఇమాం అన్నని కలవడం మనకి చాలా ఆనందదాయకము. ఈ అనంతపురంలో ఉన్నటువంటి రాయలసీమ కరువు జిల్లా కాబట్టి పాఠశాలలు కానీ ఇతని ఆటోలు ఎక్కేటువంటి పాదచారులకు కానీ ఎవరికైనా కానీ నీళ్లు అందించడం అనేది ఒక మంచి కార్యక్రమం. దీని వలన ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. ఎండాకాలంలో రెండు సంవత్సరాలుగా చేస్తున్నారు ఈ ఇమాం అన్న. ప్రత్యేకంగా the MOOK Nayak voice of Indian అన్నగారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నారు, జైభీములు తెలుపుతున్నాము. కాబట్టి ప్రజలు మనము ఈ మానవతా దృక్పథంతో చేసేటువంటి సేవ ఎంత చిన్నదైనా కూడా అది గొప్పగా కనిపిస్తుంది. స్పందించు, సాయం అందించు, అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సేవ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మీ Sugumanchi Srinivasulu, the Mook Nayak M N voice. జై భీమ్, జై భారత్.